సంరక్షణ మరచిన కుమారుడికి ఓ తండ్రి తగిన గుణపాఠం చెప్పారు. 3 కోట్ల విలువ చేసే 3 ఎకరాల భూమిని ప్రభుత్వానికి అప్పగించారు. ఆ భూమిలో తన భార్య జ్ఞాపకార్థం పక్కా భవనాలను నిర్మించి ప్రజలకు అంకితం చేయాలని కోరారు. ఈ ఘటన హనుమకొండ జిల్లా ఎల్కతుర్తిలో చోటు చేసుకుంది. ఎల్కతుర్తికి చెందిన మాజీ ఎంపీపీ శ్యామ్ సుందర్ రెడ్డి, వసంత దంపతులకు ఒక కుమారుడు, కుమార్తె ఉన్నారు. కుమార్తెకు వివాహం అనంతరం అమెరికాలో స్థిరపడింది. కుమారుడు రంజిత్ రెడ్డి అమెరికాలో ఉద్యోగం చేసి 2016లో తిరిగి వచ్చి హనుమకొండలో ఉన్న సొంతింట్లో భార్య పిల్లలతో కలిసి నివసిస్తున్నాడు. శ్యామ్ సుందర్ రెడ్డి భార్య వసంత 4 ఏళ్ల క్రితం మృతి చెందగా అప్పటి నుంచి తనను కుమారుడు రంజిత్ పట్టించుకోలేదని తెలిపారు. ఆస్తి మొత్తాన్ని తనకు తెలియకుండా కుమారుడు పట్టా చేయించుకున్నాడని వాపోయారు. తనను పట్టించుకోని కుమారుడికి ఆస్తి దక్కనివ్వకుండా తన పేరును ఉన్న 3 ఎకరాల భూమిని ప్రభుత్వానికి అప్పగించానని శ్యామ్ సుందర్ రెడ్డి వెల్లడించారు.
అక్కడ విరాసతు నా భార్య పేరు మీద 3 ఎకరాల భూమి ఉంటే అది కూడా భయపెట్టించి కొట్టి ఇష్టపూర్వకంగా ఏది లేదు దౌర్జన్యంగా అది మార్పించుకున్నాడు. గెంటేసిండు, ఇంటికి గెంటేసిండు, పో ఎక్కడన్నా ఉండిపో అని గెంటేసిండు. గెంటైతే నా భార్య లేదా ఏం లేదా అని ఒక్కని వచ్చి ఇక్కడ ఎల్కతుర్తిలో సొంత పాతింటిలో ఇక్కడ ఉండడం జరుగుతున్నది. బలవంతంగా లాక్కున్నాడు, నా ఇష్టపూర్వకం కాదు అని ఆర్డీఓ గారు పెట్టడం జరిగింది. తల్లిదండ్రులను చూడని వాళ్లకు, వదిలిపెట్టిన వాళ్లకు ఆస్తిని అనుభవించే హక్కు లేదు అని సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది. ఆ తీర్పుకుని ప్రేరేపితుడనై 3 ఎకరాల భూమి గవర్నమెంట్కి ఇవ్వాలని నిర్ణయించుకున్నా. ఇప్పుడు అది ఆ కాపీని ఇక్కడ తహసీల్దార్ గారు పంపించిండ్రు. ఎవరన్నా సమాజంలో ఇంకొక తల్లిదండ్రులు కూడా ఎవరైనా తిప్పలు పెట్టిన వాళ్ళకు, చేసిన వాళ్ళకు ఆ కొడుకులు తంతా అంటే గుజుతా అంటే భరించద్దు. ఇట్లనే అనాథాశ్రమం కానీ, ఓ పేదలకు కానీ, ఓ సర్కార్ కానీ వారు చేసే ఉంటే ఆ కొడుకులకు భయం పుడుతుంది. 70 ఏళ్ళ వృద్ధుని నన్ను మెడలు బట్టి గెంటైతే నా భార్య లేని సందర్భంలో నేను ఎట్లా బ్రతకాలి? ఇది నాకు గవర్నమెంట్కి ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉన్నది. నాకు అంత వెనుక తీసుకునే ప్రసక్తి లేదు. ఇంకా నకరాలు చేసే ఉంటే ఉన్న 3 ఎకరాలు కూడా నేను సర్కార్కి ఇచ్చిన సిద్ధంగా ఉన్నా.